శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా నమ హరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుద్ధులు కలిసి ఉంటున్నారు ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలానే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేకం కూడా చెబుతున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాసుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము ద్వాసరాశుల్లో రవి బుధులకు లేక సింహంలో ఉండగా వృషభ రాశి వారికి ఎటువంటి పరిస్థితి ఉంటుంది ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాము వృషభ రాశిలో వృషభరాశి చతుర్థ స్థానం రవి బుధుడు కూడా సంచారం చేస్తున్నారు అయితే ఇక్కడ స్థానం ముందు బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు కానీ రవి మాత్రం అభయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి యోగమిచ్చే గ్రహం బుధుడు గురించి చెప్పుకుందాం బుధుడు చతుర్థంలో ఉండేటువంటి యోగాన్ని ఇస్తారు అని అంటే మాతృ సౌక్యంచ సంతోషం తన ధాన్యవర్ధనం వృద్ధి ప్రారంభ కాదశ్ బుధే బుధుడు మాతృ సౌఖ్యాన్ని ఇస్తాడు అంటే కొంతమంది సంతానం కోసం ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఈ పదిహేను రోజుల్లో ఒక మొక్కుగా పెట్టుకొని ఖచ్చితంగా మనం ముందుకెళ్ళినట్టయితే కార్యం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది అలాగే తన యొక్క తల్లి యొక్క ఆనందము సంతోషాన్ని చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది వారు కూడా సుఖ సంతోషాలతో చతుర్థ స్థానం అంటే వాళ్ళు సుఖ సంతోషాలు చెప్పే స్థానం కాబట్టి యోగంగా ఉంది ధనధాన్యాభివృద్ధి ప్రయత్న కార్యాలు ఏమైనా సిద్ధించే అవకాశం ఉంటుంది కాబట్టి బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు చతుర్థము నుండి అట్లానే రవి చతుర్థం ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అని మనం తెలుసుకుందాము చతుర్థంలో రవి ఉన్నట్లయితే అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహాని మభోజనం ప్రయాణే విగ్రహం ఆప్రోత్ రథ సంయుతే నాలుగవ స్థానంలో రవి ఉంటే ఇందాక చెప్పావు రవి అవయోగాన్ని ఇస్తాడయ్యా ఇక్కడ అని అంటే మనోవిచారం మానసిక భావన ఉంటుంది అంటే అకారమైన చింతన భావన కొంత ఏర్పడే అవకాశం ఉంది కుటుంబాల కలహాలు కుటుంబంలో కొంత మిమ్మల్ని వేరు చేసేవాళ్ళు కొంతమంది అంటే ఇప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందాక మరి బుధుడు బాగున్నాడు కదండి మరి ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఒకళ్ళు బాగుంటే రిలేషన్ దగ్గరగా ఉంటే వాళ్ళని ఎట్లా విడదీయాలని కొంతమంది ఉంటుంటారు అలా చేసేదే ఈ యొక్క కలయికి ఇక్కడ కూడా కొంతమంది బాగుంటే ఓర్పు సహనంతో చూడరమ్మ అంత సంతోషంగా ఉన్నారు వీళ్ళు ఎట్లయినా ఏదైనా చెయ్యాలి అనే ఒక సంతో ఏదైతే విగ్రహం ఉంటుందో అట్లా ప్ర ప్రవర్తన కార్యాల కన్నా మీరు ప్రయత్నిస్తుంటారు విగ్రహం కలుగుతూ ఉంటుంది వారు జోక్యం చేసుకుంటుంటారు ప్రతి విషయాన్ని మీ దానిలో తర్వాత ప్రయాణాలు చేసేటప్పుడు ఆటంకాలు ఏదో బండి ఇబ్బంది కలగడము వాహనం వెళ్ళేటప్పుడు ఏదో దానికి ఏదో ప్రమాదం జరగటం వాహనానికి సంబంధించి లేదా దానికి ఏదో ఇంజన్ ప్రాబ్లం ఏదో వస్తూ ఉంటాయో అట్లా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ప్రయాణం చేసేటప్పుడు కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు అట్లా ఇబ్బందులు కలిగి చతుర్థముందు అవి ఉన్నారు కాబట్టి బుద్ధుడు యోగాన్నిస్తూ అవయోగాన్నిస్తున్నాడు ఇక్కడ కాబట్టి వీరు వృషభ వారు ఈ యొక్క రాబోయే కాలం ఏదైతే ఉందో ముప్పై ఒకటి నుంచి పదహారు సెప్టెంబర్ వరకు కూడా మీరు చేస్తున్న పని ఎవరికి చెప్పకుండా చేయటం మంచిది ఇది తెలుసుకోవాల్సిన విషయం అప్పుడు యోగాన్ని కలగజేసే అవకాశం ఉంటుంది ఎవరికైనా చెప్తే ఆ దోషం అనేది కలుగుతుంది కాబట్టి మీరు చేస్తుంది కూడా కొంతమంది పనిని చూసి కూడా గుర్తిస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా మూడో పరిస్థితి తెలియకుండా మీ పనులన్నీ చక్క పెట్టుకుంటూ ఉండండి ఈ విధంగా చేస్తే మంచిది రవి యోగాన్ని ఇవ్వాలి అంటే ఆదిత్య హృదయ పారాయణము అట్లనే సౌరపారాయణ పారాయణాన్ని విన్నట్లయితే కలిగే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి